ఈ మాంసనేత్రము చేత చూడగలిగినటువంటి యోగ్యత ఉంటే, అటువంటి తపశ్శక్తిని పొందినవాడైతే ఆ దేవతల యొక్క దర్శనాన్ని కూడా పొందగలడు నర్మదా ఒడ్డున అంటారు. అందుకే నర్మదా తీరంలోకి వెడితే ఇంతమంది దేవతలు తొక్కిన గడ్డని తొక్కుతాడు అని. ఆ తొక్కడానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా గండాలు పొడసూపి ఉన్నాయనుకోండి, దేని చేత పోతుంది అంటే మహాత్ములు తొక్కిన గడ్డని తొక్కితే పోతుంది అది. అందుకే యశోద భాగవతంలో ఒక మాట అంటుంది, గత జన్మంబుల నేమి చేసితిమో యాగశ్రేణులేమేమి చేసితిమో ఎవ్వరికేమి పెట్టితిమో ఏ సిద్ధాశ్రమమునం త్రొక్కితిమో ఏ పుణ్యారతిన్ పొద్దుపుచ్చితిమో ఇప్పుడు చూడగంటి మిజటన్ కృష్ణార్భకున్ నిర్భయున్ అంటుంది. దేవతలందరూ కూడా తిరుగుతూ ఉంటారట, ఒక్క దేవతలు కాదు. అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం అంటారు శంకరాచార్యుల వారు. ఎంతమంది అంటే లక్షలకి లక్షలు కిన్నరులతో సహా. కిన్నరులు అంటే వాళ్ళు ఆ కిన్నరులు కింపురుషులు అని ఇద్దరు ఉంటారు. గుర్రం ముఖం కలిగి మనుష్య శరీరాన్ని పొంది ఉంటారు. ఆ కిన్నరులు తిరుగుతూ ఉంటారట. వాళ్ళు కొంచెం ఉగ్ర రూపాలతో తిరుగుతారు అని శాస్త్రవాక్కు. అటువంటి కిన్నరులతో మొదలుపెట్టి అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం, దేవతలు రాక్షసులు అందరూ కూడా వచ్చి ఎక్కడ పూజ చేస్తారు అంటే నర్మదా నది ఒడ్డున చేస్తూ ఉంటారు. నర్మదా నది సాక్షాత్ పరబ్రహ్మస్వరూపం. రాక్షసులు ఎవరి పిల్లలండి, పిశాచాలు ఎవరి పిల్లలండి అన్నారనుకోండి, అవి మాత్రం దేవుళ్ళ పిల్లలు కారండి అనరు, అవి కూడా ఈశ్వరుడి పిల్లలే. లోకంలో ఆయనే తండ్రి. నాకు 10 మంది కొడుకులు ఉన్నారనుకోండి, తొమ్మండుగురేమో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు, ఎండీలు, ఇంజనీర్లు అయ్యి ఒకడు జేబు దొంగ అయితే వాడు నా కొడుకు కాదనడానికి వీల్లేదు, వాడు నా కొడుకే. అలా పిశాచాలు ఉగ్రభూతాలు కూడా ఎవరి పిల్లలు అంటే పరమేశ్వరుడి యొక్క పిల్లలే. సృష్టిలో భయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే భగవంతుడిలోంచే వస్తుంది. భయం ఎవరి వల్ల పోతుంది అంటే భగవంతుడి వల్లే పోతుంది. భయనాశన. అటువంటి పరమేశ్వరుడు ఎవరున్నాడో ఆయనకి తుల్యంగా నిలబడగలిగిన నది ఏది అంటే నర్మదా నది. అందుకే అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం సులక్ష నీర తీర లక్ష ధీర పక్షి కూజితం. అసలుట నర్మదా నది ఒడ్డున ఉండేటటువంటి చెట్లు కొన్ని వేల సంవత్సరాల నుంచి పెరిగినటువంటి చెట్లు ఉంటాయిట. ఇప్పటికీ ఇవి ఏదో అసంబద్ధమైన వాక్యములు అని మీరు అనుకోకండి. నేను మొన్న నైమిషారణ్యం వెళ్ళాం. నైమిషారణ్యం వెళ్ళి నైమిషారణ్యం యొక్క శోభ చూడాలి అంటే అస్తమానం కారేసుకుని ఏదో రోడ్డున్న దగ్గర చేపెడితే నైమిషారణ్యం శోభ ఏం కనపడుతుంది?
కొంత దూరం పాదచారి అయి అరణ్యంలో తిరిగితే చూడాలి అసలు నైమిషారణ్యం యొక్క శోభ ఏమిటో. ఇప్పటికీ మహర్షులు ప్రచ్ఛన్న రూపాల్లో తిరుగుతారు. తెల్లవారుజామున బయలుదేరి కొంత దూరం అందరం భగవన్నామం చెప్పుకుంటూ నైమిషారణ్యంలో కాలినడకన వెళ్ళాం. అయోధ్య అని ఎప్పటిదో అద్భుతమైన రామాలయం, గోమతి ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ ఒక పురాతన శివాలయం, పానవట్టం మీద పాము పడుకుని ఉంటుంది చిత్రరూపంలో. అసలు చూసి తీరాలి. దాని ముందున్న మర్రి చెట్టు ఉంటుంది, ఎన్ని వేల సంవత్సరాల్లో. తిరుమల తిరుపతి దేవస్థానం పనుపున శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ దాన్ని ప్రసారం చేస్తుంది కొద్ది రోజుల్లో ఆ కార్యక్రమాన్ని అంతటిని. అప్పుడు మీరు చూద్దురు గాని. ఆ కాలినడకన వెడుతున్నప్పుడు మాకు ఒక అద్భుతమైనటువంటి చెట్టు కనపడింది. 5 చెట్లు కలిపి ఒకటే చెట్టు. దాని మాను ఎంత ఉంటుందో తెలుసా? ఒక 10 మంది కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని కౌగిలించుకుందాం అంటే సరిపోదా మాను. 5 చెట్లు, ఒకటి కాదు. నాకు సరిగ్గా జ్ఞాపకం ఉంటే అందులోని రావి చెట్టు, అందులో మర్రి చెట్టు, అందులో వేప చెట్టు, అందులో మామిడి చెట్టు, ఆ పైన ఒక పువ్వులు పూసే చెట్టు. 5 చెట్లు కలిపి ఒకటే చెట్టు. మీరిక్కడ నిలబడితే దాని కొమ్మలు అక్కడకుంటాయి, అంత దూరం వరకు వ్యాప్తి చెంది ఉంటాయి. అసలు ఎటువంటి దేవతా వృక్షాలు, ఒక్కొక్క చెట్టు అద్భుతం అంతే. నేను నైమిషారణ్యంలో ఎక్కడ నాకు విడిదినిచ్చారో అక్కడ ఎదురుగుండా కదంబ వృక్షం ఉండేది, విరగబూసేసి ఉండేది. ఒక పక్క వేప చెట్టు, ఒక పక్కన అంతా కూడా ఎటు చూసినా వెలగపళ్ళు కాసేసి చెట్ల కొమ్మలు బరువుతూ వంగిపోయి ఉంటాయి. అసలు నిజంగా చెట్లు చూస్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమిరా ఇంతకన్నా దేవతలు ఇంకెక్కడుంటారా అనిపిస్తుంది. అటువంటి ఓషధీ వృక్షాలు, అటువంటి తీగలు, అసలు అదొక పరమాద్భుతం అంతే. నర్మదా నదీ తీరం కూడా అంతే. అలక్ష లక్ష కిన్న రామ రాసురాది పూజితం సులక్ష నీర తీర ధీర లక్ష పక్షి కూజితం. కొన్ని వేల సంవత్సరాల నుంచి పెరిగినటువంటి పెద్ద పెద్ద మహావృక్షములుంటాయి. పైగా మీకు ఒక విషయం చెప్తే తెల్లబోతారు. తీర్థము అని ఒక మాట ఉంటుంది శాస్త్రంలో. యాత్రకి తీర్థయాత్ర అని పేరు, దైవ దర్శన యాత్ర అంటారు, తీర్థయాత్ర అంటారు. తీర్థము అంటే అంగిరసాది మహర్షులు యజ్ఞయాగాది క్రతువులు చేసి ఊర్ధ్వలోకాలకు వెళ్లిపోతూ తమ యొక్క పుణ్యఫలాల్ని శక్తిని ఒక్కొక్క చోట నిక్షేపించారు. అక్కడ స్నానం చేస్తే ఒక యజ్ఞం చేశాడు అని ఫలితం వస్తుంది. అందుకే తీర్థస్నానం చేసి బయటికి వచ్చి తన ఊరు వచ్చేస్తున్న వ్యక్తిని రైల్వే స్టేషన్కో బస్ స్టాండ్కో వెళ్లి కాళ్ళకి దండం పెడతారు. ఎందుకంటే తీర్థసారం కాళ్ళని పట్టుకుని ఉంటుంది అని. తీర్థయాత్ర చేసి వచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓసారి అడుగుతారు విశేషాలన్నీ. ఎందుకని అంటే వారు వస్తే వారితో తీర్థసారం వస్తుంది. ఆయన అదే పనిగా తీర్థయాత్రలు చేసి తీర్థాల్లో స్నానం చేసేవాడు అనుకోండి, ఎంత తేజస్సుతో ఉంటాడు. అదేం తొందరగా పోయే తేజస్సు కాదు అది.
అటువంటి తీర్థాలు మీకు కొన్ని కొన్ని చోట్ల ఒకటో రెండో మూడో పదో వందో కనపడతాయి. ఒక్క నర్మదా నది తీరాన్ని పట్టుకుని వెడితే ఉండేటటువంటి తీర్థములు 10 కోట్లున్నాయని చెప్పింది శాస్త్రం. 10 కోట్ల తీర్థములు ఆవహించి ఉంటాయి. ఎందుకనంటే నర్మదని సేవించుకోవడానికి వచ్చే ఆ తీర్థాలు. అంతమంది మహాపురుషులు నర్మదా నదిని సేవించారు. కాబట్టి అన్ని వేల సంవత్సరముల నాటి వృక్షములు పెరిగిపోతేట ఆ కొమ్మల మీద గూళ్ళు కట్టుకుని ధీర లక్షపక్షి కూజితం, సాయంకాలం అయ్యేటప్పటికీ ఆ నర్మదా నదీ తీరంలో నడుస్తుంటే కొన్ని లక్షల పక్షులు వచ్చి ఆ చెట్లని ఆశ్రయించి కూతలు కూస్తుంటాయి. యువతల ఇంత గొప్ప ప్రవాహం.